అందరికీ నమస్కారం. రీసెంట్గా వస్తున్నటువంటి వార్తలు చూడండి, ఈ పోకడ చాలా ప్రమాదకరంగా అనిపిస్తూ ఉంది. అతుల్ సుభాష్ అనే ఒక వ్యక్తి తన భార్య నుంచి వేధింపులు తట్టుకోలేక సూసైడ్ చేసుకుని చనిపోయాడు. దానికంటే ముందు ఒక సెన్సేషనల్ వీడియోని రిలీజ్ చేశాడు. ఏ విధంగా తన భార్య మరియు ఆ భార్యకు సంబంధించిన కుటుంబీకులు చిత్రహింసలు పెట్టారు అనేది ఎక్స్ప్లెయిన్ చేశాడు. చాలామంది గుండె పగిలిపోయింది అతడి వేదన చూశాక. ఇలా గడుస్తున్న కాలంలోనే ఎన్నో ఎన్నో వార్తలు మనకి అటువంటివే కనిపిస్తూ ఉన్నాయి. కేరళలో గ్రీష్మ అనే ఒక యువతి రాజ్ అనే మరో యువకుడిని ప్రేమించింది. కానీ కొంతకాలానికే అతన్ని వదిలించుకోవాలనుకుంది. స్లో పాయిజన్ ఇచ్చి నరకం చూపించి మరీ అతన్ని చంపేసింది. అఫ్కోర్స్ కోర్టు మరణశిక్ష విధించిందనుకోండి ఆవిడికి. ఇలా మనం ఈ మధ్య చూసుకుంటూ పోతే ఇటువంటి వార్తలే వస్తూ ఉన్నాయి. అటువంటి ఒక భయంకరమైనటువంటి విస్తుగొలిపే ఘటననే మనకి ఉత్తరప్రదేశ్ మీరట్లో మార్చి 4న చోటు చేసుకున్న ఘటన. ప్రస్తుతానికి నిందితులిద్దరూ కూడా, నిందితులు అనాల్సిన పని లేదు, టెక్నికల్గా వారు దోషులే. సో ఆ మృగాలు ఇద్దరూ కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. ఒకసారి దీనికి సంబంధించిన పూర్వపరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సౌరభ్ రాజ్పుత్, ముస్కాన్ రస్తోగి వీరిద్దరూ కూడా 2016లోనే ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ సౌరభ్ రాజ్పుత్ అప్పటికే మర్చెంట్ నావీ ఆఫీసర్, ఒక యుఎస్ బేస్డ్ కంపెనీలో. సో అతను చాలా రిచ్ పర్సనాలిటీ కూడా, అంటే బాగానే ఆస్తులు అన్నీ ఉన్నాయి. ఈ ముస్కాన్ రస్తోగిని ప్రేమించాడు, పెద్దలను ఒప్పించి నొప్పించి మొత్తానికి పెళ్ళైతే చేసుకున్నాడు. 2016లో ప్రేమ వివాహమైంది. ఆ తర్వాత నేను మీ అమ్మా నాన్నతో ఉండను అని స్టార్ట్ చేసింది ఈ రాక్షసి ముస్కాన్ రస్తోగి. దానికి కూడా ఆయన తల వంచాడు, సెపరేట్ కాపురం పెట్టాడు. మరలా టార్చర్ పెట్టడం స్టార్ట్ చేసింది, నువ్వు నాకు టైం ఇవ్వట్లేదనో ఇంకోటో ఇంకోటో. దాంతో ఏం చేయాలో తెలియక జాబ్కి రిజైన్ కూడా చేశాడు. కొన్నాళ్ళు ఇంట్లోనే ఉన్నాడు. అయినా కూడా గొడవలు వస్తూ ఉన్నాయి. ఈసారి వచ్చే గొడవల్లోకి సాహిల్ అనే అందగాడు వచ్చాడు. ఎందుకు అందగాడు అంటున్నానంటే, ఈ జుట్టుపోలిగాడు, ఈ వికృత రూపం కలిగినటువంటి వాడు వీడి కోసం వీడి మాయలో పడి భర్తని కడతీర్చింది ఈ రాక్షసి, ఈ రాక్షస జాతి స్త్రీ. మధ్యలో 2019లో ఒక కుమార్తె కూడా సౌరభ్ రాజ్పుత్, ముస్కాన్ రస్తోగిలకు జన్మించింది. సో కూతురంటే వల్లమాలిన ప్రేమ అతడికి. సో ఎలాగోలాగా బతకాలి అని చెప్పేసి ఇన్ని ఈ అక్రమ సంబంధాలు పెట్టుకున్నప్పటికీను భరిస్తూ సహిస్తూ కూతురు కోసం ఏం చేయాలి. ఇక మళ్ళీ ఈ జాబ్లో జాయిన్ అయ్యాడు, మర్చెంట్ నావీ ఆఫీసర్గా జాయిన్ అయ్యి 2023లో విదేశానికి లండన్ వెళ్ళిపోయాడు. మళ్ళీ 2025 అంటే మొన్న ఫిబ్రవరిలో భారతదేశానికి వచ్చాడు. ఈ లోపల ఈ సాహిల్ గాడితో ఈ ముస్కాన్ రస్తోగి ఇంకా అడ్డు అదుపు లేకుండా, ఎందుకంటే వేరే కాపురం ఎక్కడో దూరంగా ఉంటున్నారు. ఇటు ఈ ముస్కాన్ రస్తోగి తల్లిదండ్రుల అదుపులోనూ లేదు, అటు సౌరభ్ రాజ్పుత్ తల్లిదండ్రుల అదుపులోనూ లేదు. ఈవిడికి నచ్చింది నచ్చినట్లుగా చేసుకుంటూ ఉన్నారు. ఈ సాహిల్ గాడు డ్రగ్స్ని పరిచయం చేశాడు ఈవిడికి. 8 కేజీలు తగ్గిందంట, 8 కేజీలో 10 కేజీలో ఈ రాక్షసి ఈ డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి.
ఈ మత్తు పదార్థాలకు బానిసైపోయి ప్రతిసారి కూడా ఆమె క్వశ్చన్స్ రేజ్ చేసేది ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్లో అలాగే భర్తకి, నాకు రిస్ట్రిక్షన్స్ పెట్టొద్దు, నన్ను బంధించొద్దు, నాకు ఫ్రీడమ్ కావాలి, ఇలా మాట్లాడేదంట. ఇంకెంత ఫ్రీడమ్ కావాలి? సో ఇలా డ్రగ్స్కి బానిస అయిపోయినట్టు ఆవిడ ఆ మాత్రం అడ్డు కూడా ఉండకూడదు, ఎవరు ఈ సౌరభ్ రాజ్పుత్ అనే భర్త అడ్డు ఉండకూడదు అని డిసైడ్ అయిపోయారు. ఇద్దరూ కూడా కూడబలుక్కొని 2025 మార్చి 4వ తారీఖున అత్యంత పాశవికంగా హత్య చేశారు. ఈయన ఫిబ్రవరిలో వచ్చాడు కదా సౌరభ్ రాజ్పుత్. వచ్చిన వెంటనే అమ్మ చేతి వంట తినాలని తన ఊరికి వెళ్ళాడు. వాళ్ళ అమ్మా నాన్న ఊరికి వెళ్ళి అక్కడ తిని ఇంకొంత ఆహార పదార్థాలని ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. తీసుకొచ్చుకున్న తర్వాత ఆ వంటని వేడి చేసి, ఆ ఆహార పదార్థాలని వేడి చేసి అందులో మత్తు పదార్థాలు కలిపి సౌరభ్ రాజ్పుత్ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాక ఇక పాశవికంగా దాడి చేయడం, కత్తితో గుండెను చీల్చడం ఏంటి, తలకాయ వేరు చేయడం, కాళ్ళు చేతులు నరికేయటం, ఇవన్నీ చేశారు ఈ సాహిల్ గాడు అండ్ ఈ ముస్కాన్ రస్తోగి. ఇంత క్రూరత్వం చూడండి. వీళ్ళ ముఖాలు కానీ, వీళ్ళ వేషధారణ కానీ, వీళ్ళ వ్యవహారం కానీ చూస్తే ఎవరికీ అనుమానం రాదు. కానీ వీరు ఇంత దుర్మార్గానికి పాల్పడ్డారు. అడ్డొస్తున్నాడు వాళ్ళ యొక్క ఆనందానికి అని చెప్పేసి. ఒక కుమార్తె కూడా ఉంది. ఆ కుమార్తె కోసమే ఇన్నాళ్ళు వీళ్ళని భరిస్తూ ఉన్నాడు ఆ సౌరభ్ అనే అతను. ఈరోజు చనిపోయాడు. ఆ విధంగా ముక్కలు ముక్కలుగా 15 ముక్కలుగా చేసి ఏం చేయాలో పాలుపోక రకరకాల ప్లాన్లు వేసి ఈ గూగుల్ అని అవి అని ఇవని అన్ని చోట్ల సెర్చ్ చేసి ఆఖరికి ఏం చేశారంటే ఈ తల కొన్ని భాగాలు వీడు సాహిల్ గాడు తన ఇంటికి పట్టుకెళ్ళిపోయాడంట. ఇక మిగిలిన భాగాలు మంచం కింద బాక్స్ ఉంటుంది కదా, అందులో పెట్టుకున్నారంట. పెట్టుకొని దానిపైన పడుకుందంట ఈ ముస్కాన్ రస్తోగి అనే రాక్షసి. పడుకొని ఒక ఓవర్ నైట్ అంతా కూడా అలాగే ఉందంట. అలాగే ఇంకేం చేయాలో తెలియక ఇంకా ఎక్కడో ఏదో ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈ డ్రమ్ ఒకటి తీసుకొని ఆ డ్రమ్లో ఒక బ్లూ కలర్ డ్రమ్లో సిమెంటు, కాంక్రీటు అవన్నీ కొనుక్కొని వచ్చి చెత్తా చెదారం అంతా కూడా తీసుకొచ్చి ఈ శరీర భాగాలన్నీ అందులో కుక్కి దాని మీద ఈ సిమెంటు ఇవన్నీ వేసి ఎలాగైనా సరే ఈ కేసు నుంచి తప్పించుకుంటామనే కాన్ఫిడెన్స్లో సౌరభ్ ఫోన్ను ఒక హిల్లీ ఏరియా దగ్గరకు తీసుకువెళ్ళి అక్కడ దాన్ని పారేయటం ద్వారా సౌరభ్ ఫోన్ ఎక్కడైతే రీచ్ అవ్వడం ఆగిపోతుందో అక్కడే అతడు మిస్ అయిపోయాడు అనేలాగా నమ్మించడానికి ట్రై చేస్తే సౌరభ్ తల్లిదండ్రులు వీరిద్దరే మాకు అనుమానం అని చెప్పడంతో పోలీసులు తమదైన శైలిలో విచారణ జరపడంతో ఓవర్ నైట్లో ఒప్పుకున్నారు, మేమే చంపాము, పలానా చోట దాచాము, ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా చేశామని. అంతటి నీచపు ఉన్మాదమైనటువంటి ఈ సంత పెరిగిపోతూ ఉంది. రకరకాల ఫ్రీడమ్ అని లేకపోతే ఈ ఫెమినిజం అని చెప్పి వెబ్ సిరీస్లు కూడా రావటం కారణాలు ఏమని మనం విశ్లేషించుకోవాలి చెప్పండి.
ఇప్పుడు ఓవర్ ఫ్రీడమ్ కూడా ఎక్కువైతే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ఒకప్పుడులాగా వైవాహిక వ్యవస్థ ఇప్పుడు లేదు. ఎవరికి వాళ్ళకి హక్కుల కోసం మాట్లాడేటటువంటి దమ్ము వచ్చేసింది. హక్కుల పేరిట పిచ్చి పిచ్చి నినాదాలు చేయడం కూడా వచ్చేసింది. ఈ ప్రాసెస్లో ఫెమినిజం అనే భూతం మామూలుగా లేదు. కొంతమంది ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడా తెగ ట్వీట్లు చేస్తూ ఉంటారు, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు, దీన్ని కూడా వాళ్ళు వెనకేసుకొస్తారు. ఎంత టార్చర్ పెట్టకపోతే సౌరభ్ రాజ్పుత్ ఇంత పనికి ఒడిగట్టింది ఆవిడ, ఆవిడ స్త్రీ హృదయాన్ని అర్థం చేసుకోండి, ఆవిడేదో పాపం ఆ ఉంచుకున్నోడిని పెంచుకుందాం అనుకుంది, ఆ మాత్రం దానికి ఈ సౌరభ్ గాడు అడ్డొచ్చాడు, అందుకనే చంపేశారని మాట్లాడతారు వీళ్ళు. అంత తీవ్ర స్థాయిలో ఫెమినిజం ఎక్కించుకున్నటువంటి మహిళామణులు కూడా ఉన్నారు. నేను అనేది ఏంటంటే స్త్రీ పురుష ఆధిక్య ధోరణుల్ని కాదు పెంచి పోషించాలి, సమానత్వపు పోకడల్ని పెంచి పోషించాలి. ఇప్పుడు ఏం జరిగిందో చూడండి. ఇంత దారుణానికి ఒడిగట్టిన వీళ్ళు ఇప్పుడు పోలీసుల అదుపులో ఉన్నారు. అంతేకాదండి, చంపక ముందు ఈ బర్త్డే కార్యక్రమాల్లో ఈ సౌరభ్తో డ్యాన్సులు వేసింది ఈవిడ. ఆ వీడియోలు చూపిస్తాను చూడండి. చంపిన తరువాత హోలీ పండుగ చేసుకుంది. ఎవరితో? సాహిల్ గాడితో. ఎంజాయ్గా ఇష్టారాజ్యంగా తిరిగారు
Happy birthday.
ఇంట్లో బాడీని పెట్టుకొని. ఇంతటి పాశవికమైనటువంటి హృదయమో చూడండి. ఇక చివరిగా ఒకరిని మాత్రం మెచ్చుకోవాలి ఇక్కడ. ఎవరు అంటే ఈ మస్కాన్ రస్తోగి ఫ్యామిలీ మెంబర్స్ని, తల్లిదండ్రుల్ని. వాళ్ళ దగ్గరికి మీడియా వెళ్ళి అడిగితే వాళ్ళు గుండె తరుక్కుపోయేలాగా ఏడుస్తూ కూడా, మేము మాకు పుత్రుడితో సమానమైన మా అల్లుడి వైపే ఉంటాము, పాపం సౌరభ్ అమాయకుడు, గుడ్డిగా ప్రేమించాడు, తేడా మా కూతురుదే, అదే దుర్మార్గురాలు, అదే డ్రగ్స్కు బానిసయింది ఆ సాహిల్ గాడిని నమ్మి, 10 కేజీల బరువు తగ్గింది ఈ డ్రగ్స్ బారిన పడి, ఆ ఉన్మాదంలోనే ఇదంతా చేసింది అని చెప్పడం ఇక్కడ జరిగింది. అంతేకాదు, ఇంతటి దారుణమైనటువంటి ఉన్మాదానికి పాల్పడినటువంటి వారిద్దరినీ కూడా, వాళ్ళ కూతుర్ని కూడా ఉరిశిక్ష వేయాలి అని చెప్పేసి వాళ్ళు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నా కూతురు తప్పు చేయలేదు అని కవరప్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేయలేదు. ఇక్కడ అది మెచ్చుకోదగ్గ విషయం. అట్ the same time ఇలాంటి పోకడ పెరగకుండా ఉండడానికి కొన్ని కొన్ని మార్పులు సమాజంలో రావాల్సిన అవసరం ఉంది. సినిమాల రూపంలో, వెబ్ సిరీస్ల రూపంలో, పుస్తకాల రూపంలో ఈ మస్తిష్కానికి ఎక్కేటటువంటి విషపు వ్రాతలు లేకపోతే కూతలు అన్నీ కూడా తొలగిపోయేలాగా మోరల్ వాల్యూస్ని పెంచి పోషించే విధంగా అన్ని కోణాల్లో డెవలప్మెంట్ జరగాలి. అప్పుడే ఇలాంటివి ఆగుతాయి. ఈ డ్రగ్స్ కానీ మాదక ద్రవ్యాలు ఏమన్నా కావచ్చు, అవి విచ్చలవిడితనము, అర్ధరాత్రుల్లో పబ్బులకు పర్మిషన్లు ఇవ్వటము, రకరకాల పండుగల పేరుతో వికారాలకు పాల్పడడం, ఇవన్నీ కూడా ఆగాలి. ఏ కారణం ఇటువంటి ధోరణిని మనుషుల్లో పెంచుతుంది అని మీరు అనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.